నమస్తే అండి. ఈ మొక్క kasturi pasupu మరియు adavi pasupu అని పిలుస్తారు. చూడడానికి ఇవి పసుపు మొక్కల వలె ఉంటాయి. ఆకులు మాత్రం కొంచెం డిఫరెంట్గా ఉన్నట్టు కనిపిస్తాయి. kasturi pasupu వేర్లు ఎలా ఉంటాయో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఈ వేర్లను ఆయులుగా ఆవిరితో స్వేదనం వినియోగించి మరియు ముఖ సౌందర్య మూలికగా ఉపయోగిస్తారు. ఈ ఆకులలో ఔషధ గుణాలు చాలా ఉంటాయి. అలాగే కొన్ని ప్రాంతాల్లో బొంత పసుపు అని కూడా పిలుస్తారు. సైంటిఫిక్ నేమ్ curcuma aromatica అని పిలుస్తారు. ఇవి జింగిబెరేసి కుటుంబానికి చెందినవి. ఇవి అనేక కుటుంబాలు ఉన్నాయని నిపుణులు చెప్పబడి ఉంది. ఈ ప్లాంటు ఒక విచిత్రమైన సువాసన కలిగి ఆకులు అలంకారంగా కనిపిస్తాయి మరియు ఆకులు అనేక ఆరోగ్య ప్రయోజనాలకు ఉపయోగపడతాయి. ఈ ప్లాంటు మిథనాల్ లీఫ్ సారం యొక్క సాంప్రదాయ వైద్యంలో దగ్గు, పక్షవాతం, మూర్ఛ మరియు చర్మ వ్యాధులకు రుగ్మతల అతిసారం వంటి సమస్యలకు ఉపయోగించబడుతుంది. ఇందులో ఫైటోకాన్స్టిట్యూయెంట్లు, ఫినాల్స్, ఫ్లేవనాయిడ్స్, ఆల్కలాయిడ్స్ మరియు టెర్పనాయిడ్స్, టానిన్లు, గ్లైకోసైడ్లు ఉన్నాయని నిపుణులు చెబుతున్నారు. ఆయుర్వేద వైద్యంలో జలుబు, కామెర్లు మరియు పేగు సమస్యలు, ఉబ్బరం వంటి వాటికి ఉపయోగిస్తారు. ఇందులో యాంటీసెప్టిక్, కార్బోహైడ్రేట్, ప్రోటీన్లు, ఫైబర్లు కలిగి ఉంటాయి. అలాగే చర్మం పైన గాయాలు, ఆర్థరైటిస్ నుండి నొప్పిని తగ్గించడానికి రైజోములను ఉపయోగిస్తారు.